మా వాడుక భాషలో కడప జిల్లాలో ఏముంటదంటే షో అంటే అతి అయ్యడం అంటారు. ఈ అతి చేయడంలో వైఎస్ఆర్సీపీ నాయకులకు మించిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి అతి ఎట్లుంటదంటే ఓదార్పు యాత్రలో ఆయన చేసిన అతి చూసినాం, అట్లే కోడికత్తి డ్రామా ఎలక్షన్ టైంలో ఆయన చేసిన అతి చూసాం, అట్లే బాబాయ్ మర్డర్ కేసులో ఆయన చేసిన జగన్ నాటకము చూసాం. సో అతి చేయడంలో కేర్ ఆఫ్ అడ్రస్, అతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రోజు కూటమి ప్రభుత్వం నిబద్ధతగా, కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా విపత్తును ఎదుర్కొంటూ పని చేస్తా ఉంటే అది కూడా దాన్ని షో అంటున్నారు, అతి అంటున్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మనస్తత్వం మీద మనం అర్థం చేసుకోవచ్చు. అతి చేయడంలో మేము కాదనైన ఎక్స్పర్ట్లు, అతి చేయడంలో మీ నాయకుల ఎక్స్పర్ట్లు, అతి చేయడంలో డ్రామాలు చేయడంలో మీ నాయకుడికి ఏమంటారు గినీస్ బుక్ రికార్డు ఉంది. లేకపోతే ఈ రోజు ఏదైనా అవార్డు ఇవ్వాలనుకుంటే ఆ అవార్డు కూడా మీ నాయకుడికి ఇవ్వచ్చు. అతి చేయడం మాకు సాధ్యం కాదులే, కానీ మీరు చేసిన అతి ఆల్రెడీ ప్రజలు చూశారు, చూసి పదకొండు సీట్లకి ఇచ్చినారు. ఇంకా మీరు ఇంకా ఎక్కువ అతి చేశారనుకో రాబోయే రోజుల్లో అతి అతి అయిపోయి జీరో అవుతది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల కూడా ఓడిపోయే పరిస్థితి ఉంటది. కాబట్టి అతి తగ్గించుకొని రోంత శుద్ధంగా ఉండండి. ఈ రోజు ప్రజలు చేస్తున్న మంచిని, ప్రజలకు చేస్తున్న ఈ విపత్తు సమయంలో ప్రజల కోసం పనిచేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఊరికి అనవసరంగా రెచ్చగొట్టకన్నా మీ అతి మాటలు తగ్గించుకుంటే అన్ని బాగుంటాయని చెప్పి నేను చెప్తాను.